ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాతరాయచోటి ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, మన మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా పండుగ వాతావరణం. ప్రభుత్వం ఏర్పాటు 2 నెలలైంది. ఎక్కడ చూసినా ఈ 60 రోజుల్లో ఒకటే చర్చ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఎంత ప్రశాంతంగా రాష్ట్రం ఉంటుందో మీరు చూస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క రోజు గలాటాలు ఎక్కడికి పోయినా పోలీస్ స్టేషన్ నిండిపోయేది. ఏ ఆఫీసు పోయినా ఎక్కడికి పోయినా మన మధ్య మనకు విభేదాలు పెట్టి 5 సంవత్సరాలు నిద్ర లేకుండా చేసిన ఆలయ ప్రభుత్వం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు అయితేనే ప్రజలపైన నమ్మకంతో ప్రజల కోసం పనిచేస్తారని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరికీ తెలిసిన ఎవరో మన ప్రాంతానికి గౌరవం పెట్టి మనకెప్పుడూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రోజు రాయచోటికి మంత్రి పదవి ఇలా ముందు నాయకులు ఎవరు, మీరు నాకు పెట్టిన భిక్షతో నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబు నాయుడు అనే పెద్ద ఆయన మన రాయచోటి మీద ఉన్న ప్రేమతో మనకు మంత్రి పదవి వేయడం జరిగింది. నేను గర్వంగా చెప్తున్నా, ఈ రోజు ఈ పదవికి కారణం మీరందరే అని సభాముఖంగా చెప్తున్నా. నాకేం సిగ్గేం రా, ఎందుకంటే ఎందరో ఎమ్మెల్యేలున్నా ఈ 2 జిల్లాలో 24 మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో మనకే మంత్రి పదవి దక్కిందంటే రేపు వచ్చే ఈ సంవత్సరాల్లో తప్పకుండా మన రాయచోటిని అభివృద్ధి చేసుకునేదానికి మనకు మంచి అవకాశం ఉంది. మన బిడ్డలకైతేనేం మనకైతేనేం ఏ సమస్య వచ్చినా కూడా పైన ఆయన ఉన్నాడు, ఇక్కడ నేనున్నా. మీరు ఏ విధమైన ఆధారపడద్దండి. కేవలం పెన్షన్లే కాదు, ఇల్లే కాదు, రేపు మీ బిడ్డల భవిష్యత్తుకి ఎవరికైనా ఉద్యోగాలు కావాలన్నా, మన ప్రాంతంలో ఏదైనా ఫ్యాక్టరీలు కావాలన్నా, రైతులకు ఏదైనా సమస్యలున్నా, ఏ విధమైన సమస్యలు లేకుండా మన రాయచోట్ల ఏ విధమైన గలాటాలు లేకుండా వచ్చే 5 సంవత్సరాలు అభివృద్ధి చేసుకుందాం. మీకు ఒకటే నేను కోరుకుంటున్నా, మనం ఎమ్మెల్యేగా ఉంటే మన ప్రాంతానికి ఏ విధమైన అభివృద్ధి జరిగిందో మీకు తెలుసు. ఈ రోజు మంత్రి మనం రాష్ట్రంలో 24 మందిలో రాయచూరు ఎమ్మెల్యే మంత్రి గర్వంగా బలంగా ఫీల్ కావాలా? అదేదో నా గొప్పతనం కాదు, మీరు వచ్చి చేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు, ఈ రోజు మన గౌరవం దక్కింది. ఇలాగే ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే పెన్షన్. మనం 5 సంవత్సరాల ముందు చూసాం, పెన్షన్ ఇస్తామంటే ఇంటికి వచ్చి ఇస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం తర్వాత అదే పథకాన్ని ఇంకా సులభంగా పొద్దున్న 6 మొదలు పెడితే మధ్యాహ్నం 12 లోపల 80% పెన్షన్ ఇస్తామంటే చంద్రబాబు నాయుడు గొప్పతనం మీరందరూ తెలుసుకోవాలా. అలాగే ఆ రోజు 250 రూపాయలు పెన్షన్ సంవత్సరానికి ఒకసారి పెంచుతూ పోతే ఈ రోజు ఒకేసారి 4000 రూపాయలు పెన్షన్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఇప్పుడు ఇదే బజార్లో పోయి ఒకే కుటుంబంలో ఒక ఆడబిడ్డకు ఆరోగ్యం బాగలేకపోతే 15,000 రూపాయలు ఇచ్చినాం. అలాగే అదే కుటుంబంలో వాళ్ళ అమ్మ వితంతు ఉంటే ఆమెకు 4,000 ఇచ్చినాం. అంటే టోటల్ 1500 4,000 కలిపితే 19,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చిందంటే మీరు గౌరవం దక్కాలా? ఎందుకంటే ఈ కాలంలో మన అమ్మ నాయనో, మన తోడుబుట్టులు, మన బంధువులు ఎవరైనా ఇంటికి పోయి 5,000 రూపాయలు సాయం అడిగితే రెండోసారి కనపడితే వాకిలేసేసే రోజు నువ్వు కలికాలం వచ్చేసింది. ఈ కలికాలంలో కూడా ఒక దేవునిలాగా ఈ రాష్ట్ర ప్రజలకు నేనుంటానంటూ 65 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళలో 4,000 రూపాయలు పెన్షన్ కొందరికి వస్తుంది, 6,000 రూపాయలు కొందరికి వస్తుంది, 15,000 కొందరికి వస్తుంది. ఇలాగా వేల రూపాయలు మనం ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పథకాలు అందిస్తామంటే ఆయనకు ఏమొద్దు, మీరు ఓట్లేసి గెలిపించినారు, మీ దీవెనలు కావాలని తప్పని కొట్టాలి. చంద్రబాబు నాయుడు గారు 7 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని ఈ పెన్షన్ ఇచ్చే రోజు 1వ తారీఖు 65 లక్షల మందికి మీకు పింఛన్ వస్తాను కాబట్టి నేను మీ కుటుంబ సభ్యులంతా ఆయనకు ఒక్కసారి పింఛన్ తీసుకుని ఒక్క నిమిషం ఆయన కోసం ప్రార్థించండి. అంతకంటే ఏమవుతుంది మీ తరపు నుంచి? ఏ ప్రభుత్వం అయితే మనకు అండగా ఉండి మన కోసం పాటుపడతాందో, ఏ వ్యక్తి అయితే మనకు మంచి కోరుకుంటాందో ఆయన కోసం 30 రోజుల్లో ఒక్క రోజు 65 లక్షల మంది మీరు ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిలో, అల్లాను, జీసస్ ను ఒక్కసారి ప్రార్థించి ఆయన మనకు చిరకాలం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటాను. అలాగే గత ఎన్నికల్లో మన రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో అంతా తిరుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా మాకు ఇల్లు లేవు, పెన్షన్లు లేవు, ఇదే చెప్తా వచ్చినారు. గత ప్రభుత్వంలో ఇంటింటికి గడప గడప వచ్చారు దొంగలు. ఇంటింటికి వచ్చేది పేపర్ ఎత్తుకొని వచ్చేది. మన ఆస్తులు, మన కరెంటు బిల్లులు అన్ని అవి లెక్కేసేసి నీకు 5 లక్షలు ఇచ్చాం, 10 లక్షలు ఇచ్చాం, 20 లక్షలు ఇచ్చినామని చెప్పారు. ఇచ్చిన వాడికి కూడా లేదు, ఇంట్లో పనుకొని ఉన్నాడు. అంటే అర్థం చేసుకోండి. అట్లా ఇళ్ళ కాడికి వచ్చి అబద్ధాలు చెప్పి డ్వాక్రా వాళ్ళందరినీ పిలుచుకొని పోయి మీటింగుల్లో బయట వాకిలేసేసి ఉడుకు చచ్చిపోండి అని చెప్పి ప్రభుత్వం ఇది కాదు. మీ ఇంటికే వస్తారు. రేపు రాబోయే కాలంలో మీకు పెన్షన్ ఎవరికి కావాలో, ఇల్లుకి ఎవరికి కావాలో నేను చెప్పినా, ముందే చెప్పినా, మన రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ఏమంటారు కౌన్సిలర్ ఉండే ప్రాంతంలో ఇంటింటికి వస్తాం. ఇట్లే మీటింగ్ పెట్టి ఎవరికి ఇల్లు కావాలా, ఎవరికి పెన్షన్ కావాలా, ఏ ఇంట్లో ఏ బిడ్డకైనా సమస్య ఉంటే స్కూళ్ళలో చదివించుకునే దానికి ఆర్థిక స్తోమత కాకుండా ఉంటే అలాంటి సాయం చేస్తాము. కరెంటు కనెక్షన్ కావాలా, ఎవరికైనా డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, ముందాక ఏం భయపడతాను. తప్పకుండా 5 సంవత్సరాల్లో మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ముఖ్యంగా మన రాయచోట్లో ఉండే రెండే సమస్యలు, పెన్షన్లు, ఇల్లు. ఇల్లు అయితే ఎవరికైతే లేవో ముందాక తెచ్చుకొని మీ ఆడ సంబేపల్లి కాడ ఇల్లు ఇచ్చి ఆటోలలో తిరుక్కోలేక అందరినీ అవస్థలు పెట్టారు ఆ గవర్నమెంట్ లో. నేను ఒకటే చెప్తాను, మన రాయచోట్ల ఎన్ని వార్డులు ఉన్నాయో వార్డు వార్డుకు ఒక లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే 150 నుంచి 200 మందిని తీసి తప్పకుండా రాయచోటి చుట్టుపక్కల మంచి రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు ఇచ్చి అక్కడ మీకు ఇల్లు కల్పించేదానికి చర్యలు తీసుకునేదానికి నేను ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మీరందరూ కోరుకోవాలని సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.